అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయ పచ్చళ్ళే కదండి. ఆ సీజన్లో ఎక్కువగా లభించే ములక్కాయతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ పచ్చడిని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. mulakkada pachadi పట్టే ముందుగా మనం ఒక 50 గ్రాముల చింతపండుని తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. నేను పచ్చడి కోసం నాటుకాయల్ని 4 కాయలను తీసుకున్నానండి. పచ్చడి కోసం తీసుకునే ములక్కాయలు మీడియం సైజులో ఉండేటట్టు చూసుకుని తీసుకోండి. ములక్కాయల్ని ముందుగా క్లీన్ చేసుకొని క్లాత్తో తుడుచుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి. ములక్కాయలను కట్ చేసేటప్పుడు పీస్ రాకుండా చూసుకోండి. ములక్కాయలను తిప్పుతూ రౌండ్గా కట్ చేసుకుంటే మనకి పీస్ రాకుండా కట్ అవుతాయండి. ఇలా కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని గాలికి ఆరబెట్టుకోండి. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని వేయించుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆవాలను కూడా వేసుకుని రెండింటిని కలుపుతూ వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. అదే కడాయిలో కప్పు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలను వేసుకుని వేయించుకోండి. ములక్కాయలను కట్ చేసిన తర్వాత కప్పుతో కొలుచుకుంటే నాకు కప్పున్నర అయ్యాయండి. కప్పున్నరకి కప్పు ఆయిల్ వేసుకోండి. ములక్కాయల్ని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇవి ఎక్కువ వేగకూడదు. ములక్కాయలని ఎక్కువ వేయించుకుంటే విడిపోతాయండి. ఇదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసి వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడే దంచుకున్న 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడే పావు టీ స్పూన్ పసుపుని, కట్ చేసుకున్న 4-5 ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని పోపును వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. పోపులో కరివేపాకు వేసేటప్పుడు ముందుగానే కడిగి తడి ఆరిన తర్వాత మాత్రమే పోపులో వేసుకోండి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఒక గిన్నెలోకి వేసుకొని ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని చింతపండు పూర్తిగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోండి. మీకు చింతపండు అయితే ఎక్కువ ప్రాసెస్గా అనిపిస్తే నిమ్మరసాన్ని అయినా పిండుకోవచ్చండి. కానీ పచ్చడికి చింతపండు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు ఇలా దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఆవాలు మెంతుల్ని వేసుకుని మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లో 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుని అందులోనే మనం ఉడికించుకున్న చింతపండుని వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కప్పు కారాన్ని వేసుకోండి.
ఇందులో పావు కప్పు కళ్ళుప్పుని, మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతిపిండిని ఇవన్నిటిని వేసుకుని ఒకసారి స్పూన్తో కలుపుకోండి. ఉప్పు కారాలను ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న ములక్కాయ ముక్కలను కూడా వేసుకుని ఈ ఉప్పు కారం ములక్కాయ ముక్కలకు పట్టేటట్టుగా చేతితో కలుపుకోండి. ఉప్పు కారాలు ములక్కాయ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకుని కలుపుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపుని పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చట్లో వేసుకోండి. వేసుకున్న వీటన్నిటిని కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారాన్ని ఒకసారి సరిచూసుకోండి. ఇలా కలుపుకున్న పచ్చడి పైన మూత పెట్టుకుని ఓవర్ నైట్ అలా వదిలేయండి. ఒకరోజు తర్వాత ఎంతో టేస్టీ అయిన ములక్కాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.